Welcome to signal T V. Chevella Congress అభ్యర్థి mp ranjith redy గారు మనతో ఉన్నారు. సార్, చాలా కష్టపడుతున్నట్టున్నారు. రాష్ట్రంలో congress అధికారంలో ఉంది. మీ కళ్ళు, మీ ఫేసు అవి చూస్తే అర్థమవుతుంది ఎందుకు ఇంతగానో కష్టపడాల్సి వస్తుంది.
నా కష్టార్జితం గత ఐదేళ్ళ నుండి మొదలైంది, ఇప్పుడు కాదు. ఐదేళ్ల క్రితం నన్ను చూసి ఇప్పుడు చూస్తే నీకు తేడా అనిపిస్తుంది. అదే అదే తేడా. ఎందుకంటే గత ఐదేళ్ళ నుండి ప్రజల్లో మమేకమై ప్రజల మధ్యలో తిరుగుతుంటే వాళ్ళ బాధలు విద్యాపరంగా, వైద్యపరంగా, సంక్షేమ పరంగా అవన్నీ తీర్చుతుంటే ఎంత తృప్తినిచ్చిందంటే, నేను జీవితంలో అంచెలంచెలుగా ఇక్కడ దాకా వచ్చిన నాకు నాకు విద్యాపరంగా కావచ్చు, వ్యాపార పరంగా ప్రతి దాంట్లో మంచి మంచి గమ్యాలు చేరిన నాకు నిజంగా ఇది పర్ఫెక్ట్ అనిపించింది.
అంటే మీరు చెప్తున్న ఈ స్కీమ్స్ ఇవన్నీ కూడా బీఆర్ఎస్ క్రెడిట్ కదా, వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళు చేసినామని చెప్తున్నారు. అది మీ క్రెడిట్ ఎట్లయితుంది?
నా క్రెడిట్ అంటే లేదు, ప్రజల అవసరాలు ఏ విధంగా ఉంటే ఆ అవసరాలను తీర్చిన, ప్రభుత్వ పరంగా అవసరాలు సంక్షేమ పథకాలు అమలు చేసి ప్రతి ఒక్కరికి వచ్చేటట్టు చేసిన, చాలామందికి ఐఐటీలా, ఎంబీబీఎస్లా, ఐఐఎంల సీట్లు వచ్చిన వాళ్ళు, ఎంబీబీఎస్లో సీట్, ప్రైవేట్ కాలేజీలో వచ్చిన సీట్లు వాళ్ళ డబ్బులు గవర్నమెంట్ కట్టదు కదా. వాళ్ళు మా మా దగ్గర ఎవరు వచ్చిన పేపర్లు ఎక్కడ నా కాన్స్టిట్యున్సీ కాకుండా వేరే కాన్స్టిట్యున్సీలో, నా కాన్స్టిట్యున్సీ కాకుండా వేరే వాళ్ళు ఒక అమ్మాయిని పెట్టి దున్నుతుంటే అవన్నీ ఎందుకు చేసినాము? మానవీయ కోణంతో చేసినాం. ఒక ప్రజా క్షేత్రంలో ఉన్న నాకు నిజంగా అవి చూసి కదిలి ఎంతోమంది దాంతో ఇది బాగుపడు అంటే వాళ్ళు ఏమంటారంటే, మా మాకు ఎవరు ఆసరా లేకుండే అన్న నువ్వు వచ్చినావు చాలా సంతోషం అని చెప్పి వాళ్ళు కూడా ఇప్పుడు ఆ కష్టార్జితం నాకు ఇవాళ కొలమానం.
రాజకీయాల్లో renjith reddy ముదిరిపోయినరు, అధికారం మారంగానే అధికార పార్టీలకు పోయినరు అనే వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు?
రాజకీయాలు ముదిరినా అని ఒకళ్ళు అంటారు, రాజకీయాలు తెలియదని నువ్వే అంటావు, నువ్వు ఇష్టం ఉన్నది మాట్లాడేటోళ్ళు మీరైనా నాయకులు ఎవరైనా అవతల పార్టీ వాళ్ళు. నాకు నేను ఎప్పుడైనా గత ఎప్పుడూ రాజకీయాలు రాజకీయాల వీళ్ళతో చేయలేను. నేను మనుషుల మధ్యలో ఉండి మనుషుల మధ్యలో వాళ్ళ మనసు చూరగొలిన కాబట్టి వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు ఎన్ని మాట్లాడినా ఏంది, నేను నా నా అభిమానులు మా చేవెళ్ళ పార్లమెంట్ గడ్డ మీద చాలామంది వచ్చి అన్న నువ్వు మంచిగా పనిచేసినావు, మాకు నీలాంటి వాళ్ళు కాంటెస్ట్ చేయాలి, గెలవాలి, నువ్వు ఉంటేనే మాకు ఆసరా అన్నారు. అందుకే అందరూ అందరి అభిప్రాయం మేరకే నేను పార్టీ మారడం జరిగింది.
కానీ బీఆర్ఎస్ మిమ్మల్ని ద్రోహిగా ప్రకటించింది. అసలు పోటీ చేయను, అసలు రాజకీయాల నుంచే తప్పుకుంటాను renjith reddy ఏకంగా పార్టీ మారిపోయిండు, ఇది ద్రోహం అంటున్నారు.
ద్రోహి అనేటోళ్ళకు అక్కడ ఉన్న వాళ్ళ పక్క పక్క వాళ్ళకు కూడా ఏం చెప్పండి అంటే, ఎవరైతే ఒక టికెట్ మీద గెలిచి ఆ గెలిచి నాలుగు రోజులు కానీ ఇంకో టికెట్ అక్కడికి పోయిన వాళ్ళు వాళ్ళను ఆయన కే కేటీఆర్ గారు అన్నారు. నేను ఐదేళ్ళు గడిచిన తర్వాత ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ డిక్లేర్ చేసిన తర్వాత పార్టీ మారిన తప్ప ఒక టికెట్ మీద గెలిచి ఒక టికెట్ ఒక మారలేదు.
మీరు కేటీఆర్కు చాలా క్లోజు, కేసీఆర్కి చాలా చాలా క్లోజు. వాళ్ళిద్దరు వాళ్ళు కేసీఆర్ అండ్ ఫ్యామిలీ మిమ్మల్ని చాలా దగ్గర తీసుకున్నది. అయినా మీరు లాస్ట్ మినిట్లో వాళ్ళకి హ్యాండ్ ఇచ్చిండ్రు, అందుకే మిమ్మల్ని ద్రోహి అంటున్నారు. కరెక్ట్ అనేది?
కాదు శివారెడ్డి, నాకు కేసీఆర్ గారు కేటీఆర్ గారు సన్నిహితంగా మంచిగా నాకు మంచి స్థానం కల్పించారు, మంచి ప్రాముఖ్యత ఇచ్చారు, నేను కాదంటలేను. కానీ గత ఐదు సంవత్సరాల్లో బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీకి మంచిగా పనిచేసింది నేనే అని చెప్పి వాళ్ళు చెప్పారు. అవునా? బెస్ట్ పర్ఫార్మర్ అని చెప్పి పెద్ద అయినా చెప్పాడు, కేటీఆర్ గారు చెప్పారు. ఎందుకు చెప్పినారమ్మా? కట్టుబడి కట్టడితో పర్ఫెక్ట్గా చెప్పిన లైన్ దాటకుండా పనిచేసిన దాంట్లో టాప్ పర్ఫార్మర్గా నువ్వు ఉండాలి అని వాళ్ళు అనుకున్నారు. సో పార్టీ మారిన తర్వాత అనోచక నేను ద్రోహం చేయలేదు, పార్టీ మారింది వాస్తవం. వాళ్ళు దాని మీద కామెంట్ చేయాలి. నమ్మక ద్రోహం, వెన్నుపోటు అస్సలే చేయలేదు.
కోడిగుడ్లు అమ్ముకునే తానని గతంలో రేవంత్ రెడ్డి చేసిన కామెంట్ని గుర్తు చేస్తున్నారు. కోడిగుడ్లు అమ్ముకునే తాన అని కామెంట్ చేసిన రేవంత్ రెడ్డితో ఎట్లుంది ఇప్పుడు ప్రయాణం?
అయినా కేటీఆర్ గారు పక్కకు ఉన్న వాళ్ళు, లేతనేమో ఎవరు పక్కకు ఉన్న వాళ్ళు, వాళ్ళు ఎన్నెన్ని కామెంట్లు చేసి కేసీఆర్ గారు పక్కకు ఉన్నారు, అవన్నీ వాటి గురించి మాట్లాడితే తప్పులైతే ఎందుకు మా ఎందుకు మాట్లాడాలమ్మా? చాలామంది అసలు పార్టీ మారిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు దేశంలో అని లెక్కలేస్తే పర్సంటేజ్ చాలా చాలా తక్కువ ఉంది. నేను కూడా ఆలోచించిన పార్టీ మారి, కానీ ఎటు చూసినా ఆలోచిస్తే అసలు ఎవరైనా పార్టీ మారిన వాళ్ళే ఉన్నారు. ఎందుకు మారుతారు? ప్రజల ఇష్టానుసారంగా అక్కడ మారుతున్న రాజకీయ పరిణామాలకు అను అనుగుణంగా మారిండ్రు, తప్పదు. ప్రజలకు ఇప్పుడు ప్రజలు మార్పు కోరుకున్నారు, ప్రజల ఇష్టానుసారంగా మేము చేయాలి కదా, తప్పదు కదా.
ఒకవేళ సెంట్రల్లో bjp వస్తే మళ్ళీ renjith reddy bjp లోకి వెళ్తారా?
నేను ఒకటి గుర్తుపెట్టుకో శివారెడ్డి, నువ్వు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నాకు వేరే వాళ్ళకి తేడా ఏంటంటే నేను ఐదు సంవత్సరాలు గెలిచిన తర్వాత అయి నా టర్మ్ అయిపోయినాక పార్టీ మారిన. ఇప్పుడు నేను congress పార్టీ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసిన హస్తం గుర్తు మీద గెలిచి పార్టీ మారే క్వశ్చనే లేదు అసలు. ఎందుకు నాకు అంత అవసరం ఏంది? నాకు bjp పార్టీ పోవాల్సిన అవసరం ఏముంటుంది?
bjp మోడీ గ్యారంటీ అని వాళ్ళు మోడీ పేరుతో ఓట్లు రాబట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. బీఆర్ఎస్ వాళ్ళు చేసిన అభివృద్ధి ఏదో చెప్పుకుంటున్నారు, ప్లస్ వాళ్ళకి ఎమ్మెల్యేలు నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారని చెప్పుకుంటున్నారు. congress, మీరు congress అభ్యర్థిగా ఏం చెప్పి ఓట్లు అడుగుతున్నారు?
congress పార్టీకి ఇవాళ పగ్గాలు చేపట్టించింది తెలంగాణ రాష్ట్ర ప్రజలు. ఇవాళ bjp కి ఎనిమిది సీట్లు ఇచ్చారు, వాళ్ళకు ముప్పై తొమ్మిది సీట్లు ఇచ్చారు. వా వాళ్ళ మాటలు ఎక్కువ నమ్ముతారా congress పార్టీ శ్రేణులు, congress పార్టీ నాయకులు, మన ముఖ్యమంత్రి revanth reddy గారి మాట నమ్ముతారు ప్రజలు? ఆరు గ్యారంటీలు బలంగా నమ్మారు, ఆరు గ్యారంటీలు నాలుగు గ్యారంటీలు అమలు చేశారు కాబట్టి అదే కాన్ఫిడెన్స్ ఉన్నది. రాబోయే రోజుల్లో ఇంకా మిగతా రెండు గ్యారంటీలు అయిపోతాయి. మొన్న congress పార్టీ రిలీజ్ చేసిన మేనిఫెస్టో కూడా అమలు అవుతుంది కాబట్టి అన్ని రంగాలలో అన్ని హంగులతో ముందుకు పోతాం దేశం అని చెప్పి అందరూ congress పార్టీ తోటి.
పెండింగ్లో ఉన్న రెండు గ్యారంటీల పేర్లు చెప్పగలరా? పెండింగ్లో ఉన్నాయి ఓన్లీ.
అరే మహిళలకు ఇప్పుడు కోడళ్ళకు రెండు వేల ఐదు వందలు, మహిళలకు నాలుగు వేలు ఇచ్చి అవి హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేస్తా అంటున్నారు. ఎందుకు ఇంప్లిమెంట్ చేయరమ్మా? ఇప్పుడు ఏదైనా ఒక సంక్షేమ పథకం, ఏది సంక్షేమ పథకం రూపకల్పన చేసిన తర్వాత అది అమలు చేసినంత ఈజీ కాదని చెప్పి ఇమీడియట్గా చాలామంది కామెంట్ చేస్తారు. ఏ ముఖ్యమంత్రి అయినా ప్రజల మధ్యలో తిరిగే ముఖ్యమంత్రి ఎవరైనా కూడా ఎందుకు అమలు చేస్తారంటే ఇవాళ ఆగస్ట్ పదిహేను కల్లా రుణమాఫీ చేస్తా అన్నారు. ఆగస్ట్ పదిహేను కల్లా రుణమాఫీ చేయకపోతే మ్యాక్సిమం సెప్టెంబర్ అక్టోబర్ ప్రజల మధ్యలో వచ్చినప్పుడు అడిగినప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తారు? అంత గట్టిగా అంత బలంగా నిన్న మళ్ళీ సవాల్ విసిరారు కదా, నేను రుణమాఫీ చేస్తాను రెడీ అని చెప్పి బీఆర్ఎస్ నాయకులను అడుగుతారు.
అంటే చాలా హామీలు పెండింగ్లో ఉన్నాయి, రెండు మాత్రమే పెండింగ్లో ఎందుకు చెప్తున్నారు?
ఎందుకంటే ఇప్పుడు ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఆల్రెడీ మిగతా జిల్లాల్లో అమలైపోయింది, రెండు వందల యూనిట్ల కరెంట్ ఫ్రీ అమలైపోయింది. ఇక్కడ ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఏడు జిల్లాల్లో అమలు కాలేదు. ఎప్పుడైతే మన గ్యాస్ కంపెనీస్కి అన్నిటికీ ప్రభుత్వం పైసలు ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ప్రభుత్వ పని అయిపోయింది. ఈ ఓన్లీ ఇంప్లిమెంటేషన్ ఇష్యూ అంతే కదా. ఇక ఉచిత బస్సు అయిపోయింది, పది లక్షల ఆరోగ్యశ్రీ అయిపోయింది.
B R S candidate B C card sentiment తీసుకొస్తున్నారు. నేను ఒక బీసీని, ఆయన ముదిరాజ్ సామాజిక వర్గానికి సంబంధించిన నేత. ఈ రెడ్డిల మధ్యలో బీసీ కార్డు ఎట్లా వర్కౌట్ అవుతుంది, ఎట్లా మీకు ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా?
ఇప్పటివరకు ఎవరైనా ఏదైనా ఎలక్షన్ ఒక కులం పేరు ఒక మతం పేరు చెప్పి గెలిచిన వాళ్ళు ఉంటారు? ఏ కులానికి ఏ మతానికి సంబంధించిన రాజకీయ పార్టీలు ఏవి ఉండవు. ఎందుకంటే ఒక పార్టీ అన్నాక ఇప్పుడు ముదిరాజ్ సోదరులు మా దగ్గర ఉన్నారు, bjp లో ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కూడా ముదిరాజు గారు. అయితే తప్పేందమ్మా? ఎవరిదంటే ఇప్పుడు రెడ్డిలు ఇక్కడ ఉన్నారు, అక్కడ ఉన్నారు, అవతల ఉన్నారు, అన్ని క్యాస్టులు అంతటి ఉంటారు. ప్రజల ఇష్టానుసారంగా ప్రజలకు ప్రజల మధ్యలో ఉన్నోళ్ళు, వాళ్ళకి అందుబాటులో ఉన్నోళ్ళు, వాళ్ళ అభివృద్ధిలో పాలు పంచుకున్న వాళ్ళు, ఇంటికి పోతే ఆపద ఉన్నప్పుడు ఆదుకున్న వాళ్ళు, ఎప్పుడు అవసరం ఉన్నా ఫోన్ చేస్తే గుర్తుపట్టేటోళ్ళు, అసలు ఎప్పుడైనా కనిపిస్తే నాలుగు సార్లు కలిసిన తర్వాత గుర్తుపట్టేటి నాయకు ప్రజలను నాయకులు కోరుకుంటారు. కానీ ప్రజల ప్రజలు అట్లాంటి నాయకులను కోరుకుంటారు. కానీ అసలు ఎప్పుడూ ఎవరికి అందుబాటులో లేని వాళ్ళు, టైంకి ఇంటికి పోతే ఎందుకు వచ్చినావు అని అపాయింట్మెంట్ అడిగే నాయకులను అపాయింట్మెంట్ అడిగే నాయకులు ఎవరికైనా రిటైర్మెంట్ ఇవ్వాలని నేను బలంగా చెప్తున్నా. అది ఎవరే కానీ హండ్రెడ్ పర్సెంట్ అంతే.
మొన్న బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే ఒక ఆరోపణ చేసిండ్రు, బండ్ల గణేష్ దగ్గర ఆయన జాగాలు గుంజుకున్నారు, దగ్గర దగ్గర మూడు వేల ఎకరాల పొలా పొలాలు కొన్నారు, ప్లాట్స్ కొన్నారు, వెంచర్స్ కొన్నారు.
ఆ బీఆర్ఎస్ నాయకు వినమ్మా శివారెడ్డి ఏమన్నా మాట్లాడి చెత్త చెత్త ఆరోపణల గురించి మాట్లాడితే నేను నువ్వు అడుగుతున్నా కూడా నేను రిప్లై ఇవ్వక తప్పదు కాబట్టి రిప్లై ఇస్తున్నా తప్పగా. అసలు ఇప్పుడు బండ్ల గణేష్ భూమి అని లాక్కుంటే నువ్వు నన్ను అడుగుతావా, బండ్ల గణేష్ని అడుగుతావా? బండ్ల గణేష్ని వెళ్ళి అడుగు. బండ్ల గణేష్ దగ్గర ఒక ఇంచు భూమి అని లాక్కున్నా అంటే బండ్ల గణేష్ గారు దేశ ప్రజల ఎవరి దగ్గర ఒక ఇంచు భూమి లాక్కుంటే దేనికన్నా రెడీ, మొత్తం నా ఉన్న ఆస్తులను నేను రాసిస్తా అన్న. మళ్ళీ రాలేదు నెక్స్ట్ డే. మాట్లాడినోడు నిలబడాలి అక్కడే. ఓ రోజు ముప్పై ఎకరాలు అంటే రోజు వంద అంటే రోజు పదకొండు పదకొండు వందల ఎకరాలు కబ్జా చేసే రోజులు అవి. పదకొండు వందల గజాలు కబ్జా చేస్తే అల్లరి చేస్తారు. అందులో గణేష్ని వెళ్ళి అడగండి అమ్మా, చెప్తాడు కదా. లేదా ఆరోపించినోడు నేను నెక్స్ట్ డే రుజువు తీసుకురమ్మన్నా, మళ్ళీ అడ్రస్ లేడేంది?
మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్లో మీరు congress అభ్యర్థులను గెలిపించే ప్రయత్నం చేసినారు, బీఆర్ఎస్లో ఉండి కోవర్టుగా పనిచేసినారు అనే ఆరోపణ
ఇది ఫస్ట్ టైం వింటున్నాను నాకు.
ఉంది. అది ఆరోపణ ఉంది.
కాదు, congress పార్టీ శ్రేణులు అందరూ అబ్బా అంత గట్టిగా చేసినావా నువ్వు అప్పుడు బీఆర్ఎస్కి అని చెప్పి నన్ను అడుగుతున్నారు. ఏ ఒక్క congress క్యాండిడేట్కి సపోర్ట్ చేసినా ఒక పేరు చూపెట్టండి అమ్మా. ఒక పే congress క్యాండిడేట్ని అడగండి, మా బీఆర్ఎస్ క్యాండిడేట్లు ఎవరన్నా అడగండి congress క్యాండిడేట్కి ఎవరు సపోర్ట్ చేసినా. నేను ఇవాళ congress పార్టీలా congress పార్టీ లైన్లో ఉన్నా ఒక్క వన్ మిల్లీమీటర్ కూడా జీవదాటను నేను.
అవతల పార్టీ వాళ్ళు నాకు క్లోజ్ ఉన్నంత మాత్రం ఏ పార్టీలో అయినా ఆ పార్టీలో కట్టడి కట్టుబడే ఉంటాను నేను అని చెప్పి బలంగా ఆ రోజు చెప్పినా నేను ఎక్కడైనా అదే చెప్తాను.
మీరు ఫైవ్ ఇయర్స్ మొన్న బీఆర్ఎస్లో ఉన్నారు. బీఆర్ఎస్ క్యాడర్ లేకపోతే బీఆర్ఎస్ వాళ్ళు మీ మీద కక్షతో ఉన్నారు, ఎట్లయినా సరే రంజిత్ రెడ్డిని ఓడించాలని. దాన్ని ఎట్లా ఫేస్ చేస్తారు?
బీఆర్ఎస్ క్యాడర్కి ఇప్పుడు congress కుటుంబ సభ్యులందరూ నన్ను ఇంత మంచిగా ఆదరిస్తున్నారు. ఎందుకంటే renjith reddy గత ఐదు సంవత్సరాలు మంచిగా పనిచేసిండు, మేము విన్నాము, మేము చూసినాము, తర్వాత చాలామంది నాయకులు ప్రజలు చెప్పిందని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. సో బీఆర్ఎస్ శ్రేణులు, బీఆర్ఎస్ నాయ నాయకులు ఎవరైనా నీతో అని ఉంటారు, కానీ ఎవరికైనా వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఇంత మంచి క్యాండిడేట్ మిస్ అయిపోయినామని అనుకొని వాళ్ళు సపోర్ట్ చేస్తారా చేయరా అన్నది వాళ్ళకి తెలుసు. ప్రజలు నిర్ణయించాలి. వాళ్ళ నాయకులు ప్రజలకు చెప్తే ప్రజలు ఏం డిసైడ్ చేస్తారు, వాళ్ళకి కావాల్సిన ఎంపీని నిలబెట్టుకొని గెలిపించుకుంటారు.
సెంట్రల్లో bjp వస్తుంది కాబట్టి నాకే ఓటేమని bjp క్యాండిడేట్ విశ్వేశ్వరరెడ్డి అడుగుతున్నారు.
అంతకంటే ఎక్కువ ఏం అడుగుతాడమ్మా ఆయన? అంతకంటే ఎక్కువ ఏం చెప్పగలుగుతాడు? విశ్వేశ్వరరెడ్డి ఏం పోటీ ఏమన్నాడు? రంజిత్ రెడ్డితో పోటీ నాకు మోడీ పేరు తీయ, రాహుల్ గాంధీ పేరు తీయ అన్నాడు కదా. మరి సడన్గా మోడీ ఎందుకు గుర్తుకొచ్చే? దమ్ముంటే ఆయన ఏం చేసిండు ఐదు సంవత్సరాలు, నేనేం చేసినా అది చెప్పమను. నా మీద ఆరోపణలు చేస్తే నెక్స్ట్ డే వచ్చి రుజువు చేయమన్నా అది చేయడు. ఎవరెవరితో పిచ్చి పిచ్చి అవి సోషల్ మీడియాలో ఫార్వర్డ్ చేస్తుంటాడు కదా. దమ్ము దమ్ము ధైర్యం అని ఉంటే ఖబర్దార్ bjp వాళ్ళు ఎవరైనా చెప్తున్నా, ఒక్క గుడ్డు గుడ్డు మీద ఏదైనా స్కామ్ చేసినా అని, లేదా ఒక ఇంచు భూ కబ్జా చేసినా అని చెప్తే, ప్రూవ్ చేస్తే, ఎవరైనా రుజువుతో వస్తే దేనికైనా రెడీ అన్నప్పుడు నెక్స్ట్ డే అయితే రుజువుతో రావాలి, లేదా మానుకోవాలి ఇట్లాంటివన్నీ అసత్య ప్రచారాలు.
అసలు మీరు చేవెళ్ళ లోక్సభ కాన్స్టిట్యున్సీ కాదు, మీరంతా నాన్ లోకల్.
గత నలభై సంవత్సరాలు నేను కాన్స్టిట్యున్సీలు ఉన్నా, ఎవరు నలభై సంవత్సరాల కాన్స్టిట్యున్సీలు ఉన్నా, ఎనభై రెండు వచ్చినా ఇదే రాజేందర్ గడ్డ మీద ఇక్కడే అగ్రికల్చర్ చదివినా, ప్రతి గల్లీ తిరిగిన, ఎనభై రెండు నుండి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఇక్కడే ఉన్నా. నాకు చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీ నాకు ఇల్లు ఉంది, ఆఫీస్ ఉంది. ఎవరికి ఉంది అవతల క్యాండిడేట్లకు? నాకు అక్కడే ఇల్లు ఉంది, అక్కడే ఉంటున్నా, ప్రజలందరూ అక్కడికే వస్తున్నారు. ఇంకేం కావాలి?
కానీ బీఆర్ఎస్ఏ
ఎవరన్నా నలభై ఏళ్ళకు కూడా నాన్ లోకల్ అని ఎక్కడైనా ఎవరైనా అంటారా? ఎవరు అమెరికాలో పది ఏళ్ళ తర్వాత ఎవరైనా లోకల్ అయిపోతారు. ఇదేం కథ?
బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎందుకు మిమ్మల్ని నమ్ముకొని లేకపోతే మిమ్మల్ని నమ్మో కాంగ్రెస్కి వస్తలేరు? వస్తున్న రాయనార్ ఎమ్మెల్యే కూడా వెనుకకు పోయిండు, ఎందుకు?
అది అది నా పని కాదు, అది congress పార్టీ చూసుకుంటారు, పెద్దలందరూ వాళ్ళు చూసుకుంటారు. నా నా పని ఏందమ్మా, నేను చేసిన పని ఏందో ప్రజలకు చెప్పాలి, ప్రజల ప్రజల దగ్గర పోవాలి, కలవాలి, చెప్పాలి, వాళ్ళు నాకు ఓట్లు వేయాలి. అదే
ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు రిజల్ట్? ఎట్లా ఉండొచ్చు అనుకుంటున్నారు జనాల నుంచి వస్తున్న రెస్పాన్స్ బట్టి?
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్నాను నేను.
ఎంత మెజార్టీ ఆశిస్తున్నారు?
మెజారిటీ ప్రజలు నిర్ణయిస్తారు, గెలవడం ఇంపార్టెంట్, గెలుస్తున్నాను.
Thank you thank you Ranjith గారు.
అట్లా.
ఇది Chevella M P candidate, Congress M P candidate Ranjith Reddy గారి interview. Please subscribe Signal T V.